హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా. హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా. హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, శాంతి సమాధానాధిపతి, స్వాంతములో ప్రశాంత నిధి, శాంతి సమాధానాధిపతి, స్వాంతములో ప్రశాంత నిధి, శాంతి స్వరూప జీవన దీప, శాంతి స్వరూప జీవన దీప, శాంతి సువార్త నిధి, సిల్వధరా పాపహరా శాంతికరా. హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, తపములు తరచిన నిన్నే గదా, జపములు గొలచిన నిన్నే గదా, తపములు తరచిన నిన్నే గదా, జపములు గొలచిన నిన్నే గదా, విఫలులు చేసిన విజ్ఞాపనలకు, విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే గదా. సిల్వధరా పాపహరా శాంతికరా. హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, మతములు వెదకిన నిన్నే గదా, వ్రతములు గోరిన నిన్నే గదా, మతములు వెదకిన నిన్నే గదా, వ్రతములు గోరిన నిన్నే గదా, పతితులు దేవుని సుతులని నేర్పిన, పతితులు దేవుని సుతులను నేర్పిన హితమతి నీవే గదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. పలుకులలో నీ శాంతి కదా, తొలకరి వానగా గురిసె గదా. పలుకులలో నీ శాంతి కదా, తొలకరి వానగా గురిసె గదా. మలమల మాడిన మానవ హృదయం, మలమల మాడిన మానవ హృదయం కలకలలాడే గదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. కానన తుల్య సమాజములో హీనత చెందెను మానవత, కానన తుల్య సమాజములో హీనత చెందెను మానవత. మానవ మైత్రిని సిల్వ పతాకము, మానవ మైత్రిని సిల్వ పతాకం దానము చేసె గదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. దేవుని బాసిన లోకములో చావుయే కాపురముండె గదా. దేవుని బాసిన లోకములో చావు ఏ కాపురముండె గదా. దేవునితో సఖ్యంబును జగతికి, దేవునితో సఖ్యంబును జగతికి ఈవి నిడితివి గదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు.